హాయ్ ఫ్రెండ్స్, నేను చెప్పేది వినండి. నేను చెప్పేది ఏంటి ఇప్పుడు ఆశ్చర్యపోతారు అన్న. ప్రతి క్షణము, ప్రతి నిమిషానికి, ప్రతి క్షణము దేశంలో, మన ప్రపంచంలో ఎవరో ఒకరు చనిపోతూ ఉన్నారు. కానీ చాలామందికి ఈ విషయం తెలిసి కూడా అమాయకంగా మనము ప్రవర్తిస్తున్నాము. ఎందుకంటే మనము కూడా అదే లైన్లో ఉండామనేది తెలదు. ఆ లైన్లో మనం ఉండాము, మనకెప్పుడు కీ వస్తుందో ఆ కీలో మనం కూడా పోతున్నాము. ఆ కీలో మనం పోతున్నాం కాబట్టి ఎప్పుడు మన టైం వస్తుందో చెప్పలేము. కానీ ఇప్పుడు నేను చెప్పేది ఏమంటే, చాలామంది ఎర్రబీగుతున్నారు, నాకాటికి గొప్ప వాళ్ళు లేరు, నాకాటికి తెలిసిన వారు లేరు, నా అంతటి వాడు లేడు అని చాలామంది విర్రబీగుతున్నారు. అన్న నువ్వు ఎన్నైనా చెప్పండి, నేను చెప్పేది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఈ కాలం అనేది చాలా ఇదైపోయింది అన్న. చాలా అంటే మనుషులు ఏమో చాలా ఇదైపోయినారు. ఎవరు ఉంటారో ఎవరు పోతారో ఎవరికి తెలీదు. వాడిని ఈడు కొట్టేది, ఈయన్ని వాడు కొట్టేది, ఇవన్నీ అరాచకాలు అయిపోయినాయి. దేశంలో తాగుడు ఎక్కువ అయిపోయింది. దేశంలో రగళ్ళు, రచ్చలు, ఈ ఆడలతో ఈ రామాయణాలు, వీడు వాడిని తోలుకొని పోయేది, ఆమె ఈయన తోలుకొని పోయేది, ఇవన్నీ చాలా బరువు అయిపోయింది సమస్యలు. ఉన్నన్ని రోజులు మంచిగా ఉండి మంచిగా పోదామండి. కానీ ఎవరు ఉంటారో ఎవరు పోతారో, ఇప్పుడు కాయలాలు ఎక్కువైపోయినాయి, షుగర్లు, బీపీలు, ఎక్కడ చూసినా క్యాన్సర్లు, అన్నీ తలకాయ నొప్పులు అయిపోయినాయి. అప్పుడు పెద్దల కాలంలో పచ్చికారము, పండుగారము, చింతపండు ఊరిమిండి ఇవన్నీ తినేటప్పుడు ఏ కాయలాలు లేదు. ఇప్పుడు మంచి మంచి అన్నాలు తింటున్నారు, అన్నీ మందులేసిండే కోళ్ళు తిని పానం మీదకి తెచ్చుకుంటున్నారు. నేను చెప్పేది ముఖ్యమైన విషయం ఏమంటే, ఎవరిని తిట్టేదొద్దు, ఎవరిని కొట్టేదొద్దు. చేతనైతే పది మంది సాయం చేద్దాం, లేకుంటే ఊరికే ఉన్నాము. ఇది ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి. ఈ జీవితమే శాశ్వతం కాకుండా అయిపోతుంది. ఈ పొద్దు ఉన్నోళ్ళు రేపు లేకుండా పోతున్నారు. చాలా జనాలు చనిపోతున్నారన్న. బాయ్ ఫ్రెండ్స్, నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇట్లా మీ KSP star Nagabhushana.